పొద్దున్న లేచేసరికి ఏదైనా ఫోన్ వచ్చినా, ఏదైనా మెసేజ్ వచ్చినా, డిసప్పాయింటెడ్ మెసేజెస్ వస్తాయి కదా సార్. అయినా కూడా మనం యాక్టివ్గా, అంటే మనకు తెలుసు పొద్దున్న 5 గంటలకు ఖచ్చితంగా లేవాలి, సాయంత్రం 10 గంటల, నైట్ 10 గంటల లోపు ఖచ్చితంగా పడుకోవాలి. కానీ లేవడం మార్నింగ్ తొందరగా లేవలేకపోతాం. లేద్దాం లేదు చూద్దాం లేదు, అది 6 అవుతుంది 7 అవుతుంది. పడుకునేటప్పుడు కూడా మనం 10 గంటల వరకు పడుకోవాలనుకుంటాం. అదే గుడ్ హ్యాబిట్, అదే మంచి హ్యాబిట్. అయినా కూడా ఏదో వాట్సాప్ స్టేటస్ చూడడం కానీ, ఏదో మన ఇన్స్టా రీల్స్ చూడడం కానీ, ఒక 5 నిమిషాలు చూద్దాం అనుకునేది అది కాస్త హాఫ్ అన్ అవర్ 1 అవర్ వరకు వెళ్ళుద్ది, 11, 12 అలా అయిపోద్ది. అలా జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అలా అనుకుని?
అసలు క్వశ్చన్ అక్కడ ఏమొస్తుందంటే ఉదయం లేసి ఏం చేయాలి? ఫస్ట్ క్వశ్చన్ ఏం చేయాలి, ఏం చేయాలి అన్నదానికి మీరు ఆన్సర్ దొరికినట్లయితే 100% మీరు ఉదయం 5 గంటలకైతే 5 గంటలకు, 4 గంటలు 4 గంటలు లేస్తారు. ఫస్ట్ మామూలుగా మీరు మీ అంతలో మీరు లేచి వాకింగ్ చేద్దాం, హెల్త్ బాగా చేసుకున్నా అంటే మీరు ఎవరు, మనం ఎవరు చేయమండి, మనం మా హ్యూమన్ సైకాలజీ అట్లే ఉంటుంది. కానీ అదే విషయాన్ని డాక్టర్ చెప్పారు రేపటి నుంచి 5 ఏళ్ళ చచ్చిపోతారని చెప్పారు అనుకోండి, డెఫినెట్గా చేస్తాం మనం ఇంట్లో. సో మనకి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక స్ట్రాంగ్ will కావాలి. ఆ విల్ మనంతలో మనం తయారు చేసుకుంటే ఓకే, లేదు అన్నప్పుడు వేరే వాళ్ళు మనం ఫాలో అవ్వాల్సి వస్తుంది. మార్నింగ్ 5కి లేచినప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటారో ఆ పని 100% success అవుతుంది. ఎందుకంటే అది బ్రహ్మ ముహూర్తం అని ఆల్రెడీ అంటున్నారు మనం. అంటే అది ఏంటంటే ఆ టైంలో మనలో ఉన్న మనసులో ఉన్న అసలు యాక్చువల్ మైండ్ మెకానిజం ఏముంటుందంటే దాంట్లో న్యూరాన్స్ చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయండి. ప్రతి స్టూడెంట్ కి, ప్రతి ముసలాళ్ళకి, ప్రతి యూత్ కి ఎవరికైనా సేమ్ అంటే అవి 70 మిలియన్ల న్యూరాన్స్ ఉంటాయి మైండ్ లో. ఆ 70 వేల న్యూరాన్లని మనం ట్రాక్ లో పెట్టుకోగలిగితే మనం ఏ పని అంటే ఆ పని చేయగలం. ఇప్పుడు సార్ అంటే నెలకు 5 లక్షలు సంపాదించగలం, నెలకు 10 లక్షలు సంపాదించగలను అంటే వాళ్ళ న్యూరాన్స్ అన్నింటినీ కూడా అటువే పెట్టేస్తున్నారు, డబ్బులు సంపాదించడం వైపు పెట్టింది, వాళ్ళు హ్యాపీగా సంపాదించుకోగలరు. అట్లాగే మీరు కూడా ఏమైనా చేయాలనుకున్నప్పుడు మార్నింగ్ 5 4 లేవడం అనేది చాలా అవసరం. ఆ తర్వాత నైట్ 10 తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మెలకువతో ఉండొద్దు. ఇంకొక సైంటిఫిక్ రీజన్ ఏంటంటే మీరు పడుకోవడానికి హాఫ్ అన్ అవర్ ముందు ఎట్టి పరిస్థితుల్లో మొబైల్స్ చూడకండి. ఇంకొక చిన్న విషయం చెప్తాను, సార్ అన్నారు ఉద్దేశాన్ని చెప్తున్నాను. దీంట్లో అందరం కూడా, అది ఇంక్లూడింగ్ మీ అందరూ కూడా రాత్రి ఉదయం మధ్యాహ్నం మనకు కుదరదు, రాత్రి మాత్రం మనం భోజనం చేసేటప్పుడు ఇంటిల్లి పాది అందరం కూర్చొని భోజనం చేయాలి. చేసే ముందు టీవీ కానీ మొబైల్ కానీ మనకు అందుబాటులో ఉండదు. ఇది ఎందుకంటున్నానంటే ఈ రోజుల్లో పిల్లలకి తల్లిదండ్రులతో వాళ్ళ వాళ్ళ భావాలని ఎక్స్ప్రెస్ చేసే అవకాశం దొరకట్లేదు. ఏంటంటే ఉదయం వెళ్ళిపోతున్నారు, సాయంత్రం వస్తున్నారు, పిల్లలు వచ్చేసరికి మనం వచ్చేసరికి పిల్లలు పడుకుంటారు, వాళ్ళతో మాట్లాడే అవకాశం లేదు. మీరు ఎప్పుడైతే పిల్లలకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చేసి చూడండి, మీ ఫ్యామిలీ మీ కుటుంబం ఎంత హ్యాపీగా ఉంటుందో ఒక నెల రోజులు మీకు తేడా కనిపిస్తుంది. వీటన్నిటికీ మూల కారణం ఏంటంటే TV and mobile. ఇవి చేయలేకపోవడం వల్ల మనం చేస్తున్న బిజినెస్ లో కానీ మనం చేస్తున్న పనులు కానీ 100% ఫెయిల్యూర్ వస్తుంది అక్కడే. ఫస్ట్ ఈ రెండు మీరు కంట్రోల్ చేసుకోండి. మీటింగ్ లో మొత్తం అవసరం లేదండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మీరు రాత్రి కూడా భోజనం చేసేటప్పుడు హాఫ్ అన్ అవర్ వీటిని పక్కకు పెట్టేసేయండి, మీకు అంతలో కూడా success అవుతారు మీరు. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా మాట్లాడాలన్నా కావాల్సింది ఒక ఇనిషియేషన్. నేను ఒక ముందు ఒక స్టెప్ ముందుకు వేయాలి. ఆ స్టెప్ కోసం మీరు ధైర్యంగా ఉండడం కోసం ఇప్పుడు మీకు మైక్ లో ఉన్నాను, మీరు ఎవరు మాట్లాడలేదు కాబట్టి మీరు బిజినెస్ చేయడానికి వెనక ముందు ఆలోచిస్తున్నారు. ఆలోచించకండి, ఆలోచించే అవసరం లేదు. స్టెప్ ముందుకు వేయండి, ఏం జరుగుతుందో తర్వాత చూడండి. పోయే ఉంది బాస్. ఇది ఒక చిన్న కథ చెప్తున్నాడు చూడండి. ఒక గురువు గారు, టైమ్స్ వచ్చి 2 మినిట్స్. ఒక గురువు గారు శిష్యుడు కలిసి అరణ్యంలో వెళ్తున్నాడు. అరణ్యంలో వెళ్తున్నప్పుడు పెద్ద కాలమా ప్రతి గురువు గారు ఏమంటున్నాడంటే తదాస్తు తదాస్తు అనుకుంటూ వస్తున్నాడు. ఆ శిష్యునికి డౌట్ వస్తుంది, ఎందుకు అసలు ఎవరు లేరు ఇక్కడ, తదాస్తు తదాస్తు అంటే ఎందుకు అంటున్నారు అని డౌట్ వచ్చింది. గురువు గారు అడిగాను, గురుగారు మీరు ఎందుకంటున్నారు తదాస్తు అని గురుగారు అడుగుతూ గురుగారు చెప్తారంటే, ఇక్కడ ఈ చెట్టు నన్ను ఒక కోరిక కోరింది, ఆ కోరిక ఏంటంటే నాకు రాజయోగం కావాలి ప్రసాదించు స్వామి అని అడిగింది. నీ తదాస్తు అన్నాను అన్నాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అడవిలో పెద్ద భూకంపం వస్తుంది, చెట్లన్నీ పడిపోతాయి. ఆ తర్వాత ఏమైంది, శ్రీరాముల వారిని అడవి పంపించేస్తారు. అవునా, పట్టాభిషేకం ఏం చేయకుండా బయటకు పంపించేస్తారు. ఆయన అడవిలో పోతాడు. అలా కొన్ని రోజులు అయిపోతుంది. ఆ తర్వాత భరతుడు పోతాడు అక్కడికి పోయి, అన్నా ఇక చాలు, నువ్వు బ్యాగ్ వచ్చేస్తే నీ రాజ్యం నువ్వు తీసుకో, నా వల్ల కాదు అంటాడు. అప్పుడు ఈయన పోయేటప్పుడు ఏం చేస్తారు, రాముల వారికి ఏం చేస్తారంటే చెప్పులు కావాలి కదా అడవిలోకి, అప్పుడు పాదుకలు అవసరం ఉంటుంది. ఆ పాదుకలు అంటే ఈ చెట్టు నుంచి తీసుకొచ్చినాయి అన్నమాట. ఈ చెట్టును కొడతారు, పాదుకలు తీసుకొచ్చి ఆ శ్రీరాముడికి ఇస్తారు. శ్రీరాముడికి ఏం చేస్తారు, వాళ్ళు ఆ చెప్పులు తీసుకెళ్లి పట్టాభిషేకం చేసేస్తారు. అది స్టోరీ అందరికీ తెలిసిందే. అంటే గాలికి అటు ఇటు ఊగే చెట్టుకే అంత గట్టిగా కోరుకొని నాకు రాజయోగం కావాలన్నది. మరి మనం రక్తం ఉంది, తెలివి ఉంది, దమ్ము ఉంది, అన్నీ ఉన్నాయి, మనం ఎందుకు చేయలేము? అవునా? సో కాబట్టి ఏం కావాలో మీరు క్లారిటీగా ఆలోచించుకోండి. ఎక్సలెంట్ మీరు అద్భుతాలు చేయగలరు అన్నమాట.